Welcome to New T V Telugu. Prakasam బ్యారేజ్లో చిక్కుకున్న భారీ బోట్ల తొలగింపు సాధ్యపడలేదు. దాదాపు ఐదు గంటల పాటు ప్రయత్నించినా బోట్లు కదలకపోవడంతో మంగళవారం సాయంత్రం పనులు నిలిపివేశారు. ప్రకాశం బ్యారేజీకి కొద్ది రోజుల క్రితం భారీ వరద వచ్చినప్పుడు ఐదు బోట్లు వచ్చి బ్యారేజీ గేట్లను ఢీకొన్నాయి. వాటిలో ఒకటి వరద ప్రవాహానికి దిగువకు కొట్టుకుపోయింది.
ప్రకాశం బ్యారేజీలో బోట్ల తొలగింపు ప్రక్రియ అధికారులకు ఛాలెంజ్గా మారింది. ఐదు గంటల పాటు అష్ట కష్టాలు పడ్డా బోట్లు అర అంగుళం కూడా కదలలేదు. అవి కదలమంటే కదలవమని మొరాయిస్తున్నాయి. ప్లాన్ ఏ ఫెయిల్ అవటంతో ఇవాళ ప్లాన్ బిని సిద్ధం చేశారు అధికారులు. ప్రకాశం బ్యారేజీలో చిక్కుకున్న భారీ బోట్ల తొలగింపు సాధ్యపడలేదు. భారీ క్రేన్లు వినియోగించినా గేట్లకు అడ్డంగా పడిన భారీ పడవలు ఇంచు కూడా కదల్లేదు. దాదాపు యాభై టన్నుల బరువు లేపే సామర్థ్యమున్న రెండు భారీ క్రేన్లతో కలిపి లేపినా ఆ బోట్లు కదల్లేదు. ఒక్కో బోటు బరువు ఇరవై టన్నుల పైగా ఉండటం, బోట్లు ఒకదానిలో మరొకటి చిక్కుకొని ఉండటం, ఒక బోటు కింద మరో బోటు ఉండటం, వాటి నిండా ఇసుక ఉండటంతో వాటిని కదిలించటం సాధ్యం కాలేదు. దాదాపు ఐదు గంటల పాటు ప్రయత్నించినా బోట్లు కదలకపోవడంతో మంగళవారం సాయంత్రం పనులు నిలిపివేశారు. ప్రకాశం బ్యారేజీకి కొద్ది రోజుల క్రితం భారీ వరద వచ్చినప్పుడు ఐదు బోట్లు వచ్చి బ్యారేజీ గేట్లను ఢీకొన్నాయి. వాటిలో ఒకటి వరద ప్రవాహానికి దిగువకు కొట్టుకుపోయింది. మిగిలిన నాలుగు బోట్లను తొలగించడానికి ఇరిగేషన్ అధికారులు, నిపుణుల బృందం నానా తిప్పలు పడింది. మంగళవారం మధ్యాహ్నం నుంచి సాయంత్రం వరకు ఆపరేషన్ బోట్ల తొలగింపు జరిగింది. నదిలో ఒరిగిపోయిన బోట్లను వైర్తో లాక్ చేసి వాటిని యథాస్థితికి తీసుకుని వచ్చి డైరెక్షన్ మార్చి వరద ప్రవాహం ద్వారా దిగువకు పంపించేందుకు అధికారులు, నిపుణుల బృందం చాలా శ్రమించింది. అయితే ఎగువ నుంచి వస్తున్న ప్రవాహం భారీ బరువు ఉన్న బోట్లు కావడంతో ఈ ప్రయత్నాలు ఫలించలేదు. ప్లాన్ ఏ ఫెయిల్ అవడంతో ప్లాన్ బిని సిద్ధం చేశారు అధికారులు. దీనికోసం విశాఖ నుంచి డ్రైవింగ్ టీంలను రప్పిస్తున్నారు. ఈ టీం నీటి లోపలకు వెళ్లి భారీ కట్టర్లతో బోట్లను ముక్కలుగా కోయనున్నారు. బోట్లను ముక్కలు చేశాక పరిస్థితిని బట్టి వాటిని ప్రవాహం ద్వారా దిగువకు పంపడం లేదా క్రేన్ల సాయంతో పైకి లాగి బ్యారేజీ నుంచి దూరంగా తరలించడం చేస్తారు. ఇక నూట ఇరవై టన్నుల బరువును లేపే ఎయిర్ బెలూన్ని కూడా రంగంలోకి దించుతున్నారు. బోట్ల తొలగింపు ప్రక్రియ అధికారులు, నిపుణులకు ఛాలెంజ్ విసురుతోంది.